అమరసాని సుబ్బరాయుడు గారు నన్ను నా కళను మెచ్చి అమ్మాయి వంద రూపాయలు కానుకిచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు అదమ్మ చేయవుతున్నటువంటి ఆ ఎరుకాయ స్వామి ఆయుర ఆరోగ్య స్థిరాలు భోగభాగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా.
అలాగేనమ్మా.
ఎవరన్నా ఇంకా భోజనం చేయకుంటే కూడా అక్కడ అన్నదానం జరుగుతుంది. స్వామివారి యొక్క ప్రసాదము భోజనం చేయవలసిందిగా కోరుతున్నాము.
వెంకటలక్ష్మి గారు నన్ను ఆశీర్వదించి వంద రూపాయలు ప్రేమ ఇచ్చారు. వారిని ఆ సర్వేశ్వరుడు ఎల్లవేళ కాచి కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎంతమంది ఎంటబడ్డారమ్మా?
అమ్మా, సుమారు ఒక వంద మంది దాకా వెంటబడి ఉంటారే.
నీ హైట్కి సరిపోవడం లే. వంద మంది ఎంటబడ్డారని సిగ్గు లేకుండా చెప్పుకుంటున్నావు.
ఏమ్మా
పద్దెనిమిది ఏళ్ళు వయసు వచ్చింది, పిట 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 రాస్తున్నా వంద మంది ఎంటబడ్డారని ఎట్లా చెప్పుకుంటున్నావు సిగ్గు లేకుండా?
ఎలాగే?
ఇక్కడ అరవై ఏళ్ళు వయసమ్మా, ఆట దిగుతూనే ఆరు వందల మంది ఎంటబడ్డారు.
ఆహా, ఇప్పుడు సెల్ ఫోన్ ఉంటాయి కదమ్మా, ఎవరు వెంట పడుతుంది?
నేనేం చెప్పుకోవాలా? అలా ఎంటబడాలంటే ఒక కిటుకుందమ్మా.
ఏంటి
ఇలా రాయ నా తల్లి, కనపడుతున్న కాలు నొక్కాలా కన్ను కొట్టాలా, కాలు నొక్కాలా కన్ను కొట్టాలా?
కాలు కనుకొట్టాలి. అమ్మా అమ్మా, నీ కాలు వచ్చాను, నీ కళ్ళు కొట్టాను, నాకేం జరగలేదు.
అమ్మాయి నువ్వు నన్ను నేను నిన్ను తొక్కితే ఏమవుతుంది బిడ్డ? తొక్కేవాడు తొక్కితే కరెంటు పాస్ అయ్యేది. అదో అక్కడ ఉన్నాడు హార్మోనిస్ట్ మధుసూదన్, ఆయన అక్కడ పెట్టే తొక్కుతా, ఆయన పెట్టే తొక్కితే ఇక్కడ మన కరెంటు పాస్ అయ్యి మనం ఆడతామే.
ఆయన లెక్కలేక చచ్చిపోతున్నాడే.
ఆయన అక్కడ తొక్కకుంటే ఇక్కడ మనం ఆడలేము బిడ్డ.
అమ్మా
సరే, మనకు రామచంద్రారెడ్డి అన్న గారు నిన్ను నన్ను మన ఇద్దరి కళను దీవిస్తూ చిరకొండ కానుకిచ్చారమ్మా.
అమ్మా,
ఆయన భువన శంకర పాత్రధారి, చాలా బాగా ఆడతారు.
మా బావ
నాకు తెలియకుండా బావ ఎప్పుడైనాడే
నన్ను నుంచి వెంట పడ్డాడే.
అందరూ అన్నలేనే బావలన్నవే నీకు.
అమ్మా,
వారికి ఆ ఎరుకలయ్య స్వామి వారి కుటుంబ సభ్యులకు ఆయుర ఆరోగ్యాలు భోగభాగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
నేను కూడా కోరుకుంటున్నాను.
అలాగే రామచంద్రారాయణ గారు ఎన్నో నాటకాలు, కనీసం ఇరవై ముప్పై నాటకాలు వారి ఆధ్వర్యంలో ఆడించారు. వారికి ధన్యవాదములు. అమ్మాయి ఎవరికి కాదులేమ్మా, నీ డబ్బు నువ్వు బ్యాంకులు వేసుకుందాం కొంత ఇలా రెట్టి పెట్టుకో.
అంతేనంటావా అమ్మా? మరే నేను అలా వస్తూ ఉంటే ఆ పూజారి గారు నా వెంట పడ్డారే.
పూజారి కదా ఆయన, చాలా మంచోడే.
కొంచెం మంచోడు చిత్ర.
ఆయన నా ఇంట్లో కూడా పడేవాడమ్మా.
అవునమ్మా, నీ కోసమే నా వెంట పడ్డాడే.
ఆయన చాలా మంచోడే బిడ్డ.
మీ డబ్బు ఏం చేసిందే, మీ అమ్మ ఏం చేసిందే అని అడిగాడే.
ఆయన అపార్థం చేసుకోకూడదు. మన ఇంట్లో పూజ చేయడానికి వస్తుంటాడు అప్పుడప్పుడు.
సరేనమ్మా.
అదే
చెప్పే ఏమి కింద పైన చూస్తున్నావు ఏమిటమ్మా?
ఏమి అందంగా ముస్తాబయ్యావేంట కథని?
బిడ్డలు అందంగా ఉన్నాక అమ్మ అందంగా ఉండాలి కదమ్మా.
అమ్మా, నేను అలా వస్తూ ఉంటే ఒక అబ్బాయి సైకిల్ వేసుకొని గిరగిరమంటే ఇలా వచ్చేసాడే.
సైకిల్ వేసుకుని వచ్చాడమ్మా.
అవునమ్మా,
అవునమ్మా, ఇప్పుడు అదే రన్నింగ్ ఉంది.
సైకిల్ వేసుకొని వచ్చి ఇదిగో ఈ ఉత్తరం నా చేతిలో పెట్టి, చిత్ర చిత్ర నువ్వంటే నాకు చాలా ఇష్టం, మీ అమ్మకి తెలియకుండా నగలన్నీ తీసుకొని నంద్యాల రైల్వే స్టేషన్కి రావే అన్నాడే.
ఎంత ఎందుకు కానమ్మా, పెళ్లి చేసుకుంటావా? ఇక్కడికి వచ్చిన కళాకారులకు, కళా పోషకులకు, కళా ఉదయులకు, అలాగే ఎరుకులయ్య స్వామి భక్త బృందానికి మా యొక్క నమస్కారములయ్యా.
నా నమస్కారాలు కూడా.
మేము చాలా బిదోళం నాయన, మేము వేసేలం. మా ఇంట ప్రేమలు పెళ్లిళ్ళు లేవు. ఇది ప్రేమలో అంటుంది, పొద్దున్నే పెళ్లి చేస్తా. ఇప్పుడు చదువులు పెట్టండి నాయన, బియ్యం మేలు తెచ్చుకోలేదే.
చదువులు కావాలంటే మా బావ గారు ఏం కావాలో చెప్పు, పంపించేస్తాడు రేపు పొద్దుకల్లా.
మీ బాబు ఏమో బంగారు కంకణాలు పట్టుకొచ్చాడు. పట్టుకొచ్చేది కాదే, దాతలు ఇచ్చారు, సన్మానించారు మీ బాబును.
అమ్మా అతను చాలా మాయగారు.
అమ్మాయి, మనకు భోజనాలు పెట్టని తినరే, ఎందుకు తెలుసా?
మరి ఏంటనే?
ఈ ముండ ఏ మందో మాత పెట్టించారని జనాలకు భయం అమ్మా.
అవునమ్మా. అమ్మా అతను చాలా మాయగారుడే, నన్ను మాయ మాయ చేసేసాడమ్మా. మాయదారి చిన్నాడు మనసే లాగేసిండు, నా మనసే లాగేసిండు. ఈ లత ఎప్పుడు మామ అంటే మాఘమాసం వెళ్ళేదాకా మంచి లేదన్నాడే. అమ్మా నువ్వు చిగురిల్లో మాటలు గురువున ప్రాణాలు. పెళ్ళెప్పుడు మామ అంటే శివరాత్రి వెళ్ళేశాక శుభలగ్నం లేదన్నాడే. అమ్మాను.
అమ్మాయి, మన శ్రీరాములు సారు సుబ్బిశెట్టి పాత్రధారి అంటే సుబ్బిశెట్టి గారు పూలరంగడి ఇప్పుడు.